అందరికీ నమస్కారం అండి ఈరోజు నర్సిపేట మున్సిపాలిటీలో మరి మొదటిసారిగా మరి డోర్ డోర్ ప్రోగ్రామ్ కార్యక్రమం శ్రీకారం చూడడం జరిగింది ఇందులో పెద్దలు మరి జమీల్ గారు అలాగే మన పార్టీ అధ్యక్షులు చైర్మన్లు వైస్ చైర్మన్లు ఇన్ఛార్జీలు ముఖ్యంగా ఈ వాటికి సంబంధించి అన్నపూర్ణ వాసు మొత్తం నాయకులు అందరూ కూడా మరి ఈ కార్యక్రమం పాల్గొన్న పార్టీ నాయకులు అందరూ కూడా మరి నేను మీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అయితే ముఖ్యంగా మన మీ కూడా చెప్పాలి ఈ ఐదు సంవత్సరాల కాలంలో మేమేం చేసాము ప్రజలందరూ కూడా తెలుసు అయితే ఒకసారి ప్రతి ఇంటికి కూడా వెళ్ళే కార్యక్రమం ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చంద్రబాబు ఏ విధమైన మోసపూర్తి పూర్తి వాగ్దానం చేశారో అందరూ కూడా చెప్పడం జరుగుతుంది అయితే రెండు వేల పద్నాలుగు ఏది కూడా ఆచరణ సాధ్యం కానీ హామీలన్నీ కూడా ఇవ్వడం జరిగింది వ్యవసాయ రుణాలు మాఫీ అయినారు చేయలేదు అలాగే మన డోకర్ రుణాలు మాఫీ అయినారు చేయలేదు ఇంటికో ఉద్యోగిస్తున్నారు చేయలేదు ఇంటికో ఉద్యోగం అయితే రెండు వేల రూపాయలు నిరుద్యోగం అన్నారు ఇవ్వలేదు ఆడబిడ్డ పుడితే ముప్పై వేల రూపాయలు అన్నారు అదే లేదు ప్రతి ఇంటికి కూడా రెండు రూపాయలకి ఇరవై లీటర్లు మంచి దీని ఇంటింటికి ఇస్తున్నారు అది చేయలేదు ప్రతి స్టూడెంట్కి కూడా ఐప్యాడ్ లెవెల్కి ఇస్తున్నారు అవి కూడా చేయలేదు అంటే ఈ విధంగా మోసపూర్తి వాగ్నాలు వాగ్దానాలు రెండు వేల పద్నాలుగులో మరి ఏ విధంగా చేశారని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు ముఖ్యంగా నరచబడ్డ నియోజక ప్రధానం తెలుసు అయితే గౌరవ ముఖ్యమంత్రిగా చెప్పారు రెండు వేల పంతొమ్మిది ఎనిమిదిలో కేవలం రెండు రెండు పేజీల మేనిఫెస్టో పెట్టి ఈరోజు తొంభై తొమ్మిది శాతం కార్యక్రమాన్ని చెప్పడం జరిగింది అందులో ముఖ్యంగా గత ప్రభుత్వంలో లేని విధంగా జగన్ అమ్మఒడి కార్యక్రమం ఎంత பிரம்மாண்டந்த காரியக்கமும் వైఎస్ఆర్ చేయిత వైఎస్ఆర్ ఆసరా అలాగే ప్రతిదీ కూడా మరి అన్ని జగనన్న విద్యా వసతి వసదేవని అలాగే ఎన్నో కార్యక్రమాలు ఈరోజు రాష్ట్ర ప్రజలకు అన్ని వర్గాల వరకు అన్ని రంగాల వరకు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో ఆ తొంభై శాతం కార్యక్రమాలు చేయడం జరిగింది ఇలాగ సంక్షేమ పథకాలతో పాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమం కూడా నర్సిపూటి నిధులు చేసి ఒకసారి మీకు కూడా ఒకసారి గుర్తు చేయాలి మీ ద్వారా మరి ఎన్నో ఈ రోజు చూస్తే ప్రతి రెండు వేల జనాభాకి ఒక సచివాలయం ఏర్పాటు చేసి అక్కడే పది మంది ప్రభుత్వ ఉద్యోగ లేడు అలాగే సుమారుగా నర్సిపటి న్యూజుల్లో డెబ్బై ఎనిమిది సచివాలయాలను ఏర్పాటు చేసి ప్రతి సచివాలయంలో పది మంది ప్రభుత్వ ఉద్యోగం లేచి అక్కడ నేరుగా ప్రజలందరూ కూడా చేరువయ్యే అయ్యే విధంగా ప్రజలకి మరి ఏదైతే మరి ఉందో ప్రజల వద్దకు పాలన అందించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు చేశారు అలాగే రైతాంగం దృష్టిలో పెట్టుకుని రైతు భరోసా కేంద్రాలు కూడా చెప్పడం జరిగింది అలాగే హెల్త్ క్లినిక్లు చేపట్టడం జరిగింది ముందు అయితే గతంలో మరి ప్రతి మండలంలో ఉన్న అందరూ కూడా హెడ్ క్వార్టర్కి వెళ్ళే పరిస్థితి ఈ రోజు హెడ్ క్వార్టర్ కెలకుండా ప్రజల వద్దకే పాలన అందించాలని చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ప్రతి డెబ్బై ఎనిమిది సచివాలయాలు డెబ్బై ఎనిమిది రైతు భరోసా కేంద్రాలు హెల్త్ క్లినిక్లు కూడా మరి ఏర్పాటు చేసి ప్రజలకు ఎంతో చేరువేర సంగతి మరి మీ ద్వారా తెలుపువచ్చు జరుగుతుంది మరి కాకుండా నర్సీపట్నంలో మరి అర్బన్ పీహెచ్లు బలకట్టలు కానీ గౌరవ విధులు కానీ చేపట్టడం జరిగింది అలాగే పీహెచ్సి కూడా చీడిబొమ్మలో రెండు కోట్ల రూపాయలతో అది కూడా చేపట్టడం జరిగింది ముఖ్యంగా నర్సీపట్నంలో వైఎస్ఆర్ భవన్ తొమ్మిది కోట్ల రూపాయలతో మరి భవనాన్ని ఏర్పాటు చేయడం కూడా జరిగింది ఈ మధ్యలోనే మనం అది కూడా ఓపెన్ చేయడం జరిగింది ముఖ్యంగా చూస్తే ఈరోజు వైఎస్ఆర్ ట్యాంక్ బండ్ రోడ్ మీరు చూస్తే చూస్తే ఈరోజు ఆరు కోట్ల రూపాయలతో గౌరవం ముఖ్యమైనదిగా చెప్పినప్పుడు ఏదైతే టెంపుల్ టెంపుల్నిందో కొత్త వేదిక మీదుగా అలాగా మన ఆశయం స్కూల్ వరకు కూడా బ్రహ్మాండంగా ఇప్పటికే డెబ్బై శాతం చేపట్టం ఆ ప్రాంతంలో మరి అందరినీ కూడా మరి మేము మెయిన్ ముఖ్యంగా మరి ఏదైతే దేశ నాయకులు ఉన్నారో వారందరినీ కూడా అక్కడ ఆవిష్కరణ చేయడం జరిగింది విగ్రహాలని కూడా ఈ రోజు బ్రహ్మాండంగా రోజు అటుపక్క వెళ్ళినా ప్రతి ఒక్కరు కూడా ఎంత బ్రహ్మాండంగా ఉంది చాలా మంచి చేశారని చెప్పి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు ఇదే రోడ్డుకి సంబంధించి గతంలో గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఆయన పాత్ర ఏం చేశారు మూడు కోట్ల రూపాయలు ఒక శిల పెట్టి మూడు కోట్ల రూపాయలు జేవులు వేసుకున్నారు తప్ప ఎక్కడ ఆ రోడ్డు చేయలేని పరిస్థితి కానీ ఈ రోజు ఆరు కోట్ల రూపాయలతో డెబ్బై శాతం బ్రహ్మాండంగా చేసి ఒకసారి ఈ నేదురు ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తుంది అలాగే చూస్తే మెయిన్ రోడ్కి సంబంధించి సుమారుగా పది కోట్ల రూపాయలు రోడ్డు పడిని చేశారు మరి ఏదైతే పెద్దలు ఉన్నారు వంద అడుగులు చేస్తా ఉన్నది తొంభై అడుగులు మీరు చేయాలని చెప్పి చాలా మంది రెప్యూటేషన్తో తొంభై అడుగులు చేయడానికి నిర్ణయం తీసుకుని అప్పటికే కొంతవరకు చేసాం ఈరోపు మరి ఏదైనా మరి చాలా మంది పెద్దలందరూ కూడా కోర్టుకు వెళ్ళడం వారితో కూడా మాట్లాడడం మరి రేపు రాబోయే రోజులు వారందరికీ కూడా నష్టపరిహారం ఇచ్చి వారందరికీ కూడా ఎక్కడైతే బిల్డింగ్లు కూడా నష్టపరిహారం ఇచ్చి అన్ని కూడా నేర్చి వాళ్ళ తాలకు సహకారంతో రేపు రాబోయే రోజులు ఆ కార్యక్రమం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది ముఖ్యంగా ఈ రోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో సుమారుగా సిసి రోడ్లో రెండు వందల పైగా ఐదు సంవత్సరాల కాలంలో మున్సిపాలిటీ రోడ్లు కూడా బ్రహ్మాండంగా వేయడం జరిగింది అయితే ఈ రోజు నచ్చపట్న నిజంలో సుమారుగా మనబడి నాడు నేడు కార్యక్రమంలో స్కూల్స్ అభివృద్ధి బ్రహ్మాండగా సుమారుగా రెండు వందల స్కూల్స్ కూడా మరి గతంలో లేని విధంగా ఈ రోజు ఏదైతే కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయో ఆ విధంగా ఈ రోజు నచ్చపట్న నిజంలో బ్రహ్మాండంగా స్కూల్స్ కూడా ఏర్పాటు చేసిన సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ముఖ్యంగా నర్చిపట్నం మున్సిపల్ ట్యాక్స్లో ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మేము వాగ్దానం చేశామో ఇరవై ఐదు శాతం మరి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జరమణ గారు ఇరవై ఐదు శాతం ఈ నిర్చిపట్నం స్వర ప్రజలపై ఉన్న భారాన్ని తగ్గించి ఇరవై ఐదు శాతం తగ్గించిన సంగతి మరి మున్సిపల్ ప్రజలందరూ కూడా గుర్తించాలని చెప్పి సందర్భాను అలాగే ముఖ్యంగా టెంపుల్స్ చూస్తే ఈరోజు సుమారుగా నర్సిపటి నిధులు రెండు వందల టెంపుల్స్ సుమారుగా ఒక్క టెంపుల్ పది లక్షల చొప్పున ఇరవై కోట్ల రూపాయలు ఇప్పటికే చేసాం చాలా నిర్మాణ దశలు కూడా ఉన్నాయని చెప్పి మరి మీ ధర తెలిపరచడం జరుగుతుంది ముఖ్యంగా టిట్కో గృహాల గురించి చెప్పాలి అందరూ కూడా చాలా మంది ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఏమంటారండి టిట్గోగ్రహాలు మేమే ఇచ్చామంటారు నిజమే తెచ్చే కానీ మీరు మీ ప్రభుత్వ హయాంలో చేయలేని పరిస్థితి నూట ఇరవై ఐదు కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసి కేవలం ముప్పై ఐదు కోట్ల రూపాయలతో చేసి మీరు చేతులు దులుపుకున్నారు అందులో ముప్పై ఐదు కోట్లలో సుమారుగా పది కోట్ల రూపాయలు మరి మీ ఇంటికి మరి అక్కడ మన ఎవరైతే కాంటాక్ట్ ఉన్నారో బెదిరించి భయపించి పది కోట్ల రూపాయలతో అందులోనే మీ ఇల్లు కట్టుకునే సంగతి ఈ నియోజకవర్గ ప్రజలు ముఖ్యంగా ముచ్చిపెట్టే ప్రజలందరూ తెలుసు మరి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న వీళ్ళు నూట ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ చేయడం చేశారు కానీ కట్టలైపోయారు ముప్పై ఐదు కోట్లు చేశారని అన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు తొంభై మూడు కోట్ల రూపాయలతో 개인적? డెబ్బై మూడు కోట్లు జగనన్న ప్రభుత్వంలో డబ్బులు ఇచ్చిన సంగతి మీ ద్వారా టిట్కో గృహాల సంగతి మీ అందరు కూడా చెప్పాం అందులో మూడు వందల సుమారుగా మూడు వందల యాభై మందికి మరి ఊరికనే రూపాయికే మరి సుమారుగా పది లక్షలు విలువ చేసే విలుంది కూడా మరి మొన్ననే హ్యాండ్ ఓవర్ చేసిన సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఇక ముఖ్యంగా చూస్తే సచివాలయ వ్యవస్థ బ్రహ్మాండంగా ఉంది చూసాం ప్రతి ఇప్పుడే చెప్పాం పది పది మంది ఉద్యోగులు అందరికీ కూడా ప్రతి ప్రాంతంలో చేస్తున్నాం వాలంటీర్ వ్యవస్థ తీసుకోవచ్చాం ప్రతి ఇంటికి కూడా ఏం కావాలో తీసుకొని ప్రతి ఇంటికి కూడా మరి ఒకటో తారీఖునే పెన్షన్ కార్యక్రమం వాలంటీర్ వ్యవస్థ ద్వారా బ్రహ్మాండంగా తెలంగాణ ప్రభుత్వంలో చేయడం జరిగింది ముఖ్యంగా చూస్తే ఈరోజు నియోజకర్గంలో చాలా కొన్ని సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లో ఉన్న ఆర్వైఎఫ్ఆర్ పట్టాలు కూడా మరి ఈరోజు వేల మందికి పట్ట సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీ కూడా ఈరోజు నిర్మాణం జరుగుతుంది వచ్చే ఏడాది క్లాసులు కూడా మరి జరుగుతున్నాయి ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగాం ఇక్కడ నూట యాభై పడకల హాస్పిటల్ ఉంది దాన్ని మెరుగైన వైద్యం కోసం మరి వైజాగ్ వెళ్ళాలంటే చాలా మంది చనిపోతున్నారు మరి ఇవ్వాలంటే ఇప్పుడు సుమారుగా ఆరు వందల ముప్పై పడకల హాస్పిటల్తో మరి ఐదు వందల కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజీ మాకరపల్ల నిర్మాణం అవుతున్న సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఇలా అనేక కార్యక్రమాలు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది ఒక్క విషయం చెప్పాలి మీ అందరూ కూడా ఈరోజు నర్సిపడి పేదలు కానీ ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీలోన మరి టీచర్స్ కానీ డాక్టర్లు కానీ లాయర్లు కానీ ముఖ్యంగా వ్యాపారస్తులు అన్ని వర్గాలు అన్ని రంగాల వరకు కూడా మీ తాలూకా మా తాలూకా విజ్ఞప్తి ఏంటంటే ఈరోజు నర్సీపట్నంలో గత తెలుగుదేశం ప్రభుత్వం హైంలో వందల కోట్ల రూపాయలు అయ్యందపాత్రడు దోచుకున్న సంగతి ఇప్పటికే గతంలో చెప్పాం ఒకటి వక్షం మీ అందరు తెలియాలి అయ్యనపాత్రుడు మరి ఏ విధంగా రౌడీ యూజ్ చేశాడు తెలుసు గోండా చేశాడు తెలుసు వ్యాపారస్తుల దగ్గర ఏ విధంగా ఇబ్బందులు పెట్టాడు తెలుసు కానీ అంతకంటే ప్రమాదం ఏంటంటే ఆయన కొడుకు పెద్ద కొడుకు మరిగొజ్జు కొడుకు మరి మరి ఒక కానీ పొరపాటున అయ్యన గెలిస్తే మరి నర్సీపట్నం అయితే సర్వనాశనం చేసే రకం ఎందుకంటే అయ్యే పాత్రుడి కంటే వంద రెట్లు ఎక్కువ రౌడ ఈజులో కానీ గూండెజలో కానీ మరి దోచుకోవడం కానీ ఆయన కొడుకు మరుగొచ్చు పాత్రుడు వంద రెట్లు ఎక్కువ కనుక దయచేసి ఇక్కడ ఉన్న నర్సీపట్నం పురప్రజలను కోరుతున్నాను ఇలాంటి వాళ్ళు వస్తే నర్సీపట్నం సర్వనాశనం అయిపోద్ది అని చెప్పి మరి మీ దగ్గర అందరికి కూడా తెలియపరచడం జరుగుతుంది ఉదాహరణ కూడా చెప్పాలి అయిన పాత్రుడు నోటి దూర్చి అలాగొందా మీ అందరికీ తెలుసు అంతకంటే వంద రెట్లు ఎక్కువ ఒక్క ఉదాహరణ చెప్తాను మన మెగాస్టార్ చిరంజీవి గారు అంటే అందరూ తెలుసు మెగాస్టార్ చిరంజీవి గారు అంటే ఒక కాపు సామాజిక వర్గానికే కాదు అన్ని కులాలు అన్ని మతాలు అన్ని వర్గాల వారు కూడా సినిమా పరంగా అభిమానించే వ్యక్తి మరి మెగాస్టార్ చిరంజీవి గారు అలాంటి చిరంజీవి గారిని ఈ అయ్యన్న పాజడి కొడుకు మరుగుజ్జు పద్ధతి ఏమన్నా తెలుసా ప్రజారాజ్యం పార్టీ పెట్టిన మరి దౌర్భాగ్యుడు చిరంజీవి అని చెప్పి ఇలాంటి పొర దౌర్భాగ్యుడు మాట్లాడడం జరిగింది అంటే ఇలాంటి ఎంత నోటు దొరదో మీ అందరూ కూడా మీ ద్వారా ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది ఒకసారి మీ అందరికీ తెలుసు మననే చెప్పాం మరి ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏడాది కూడా ఎంపీ సీటు రావడం వస్తా ఎంపీల దగ్గర తీసుకోవడం డబ్బులు అయినందుకు కూడా చూస్తున్నాం మొన్ననే కూడా మరి ఎంపీ సీటు మాకు వస్తుంది ఇవ్వకపోతే ఊరుకొని అని చెప్పి మరి ఎంపీగా వస్తున్న వాళ్ళకి భయపించి సుమారు ఇప్పుడు బీజేపీ అభ్యర్థి దగ్గర సుమారు ఇరవై కోట్ల రూపాయలు తీసుకొని మరి ఆ రోజు ఐదు పత్రిక కానీ మరుగుద్ది పత్రిక కానీ ఇద్దరు వంగి వంగి దండాలు పెడుతున్నారు ఇరవై కోట్ల రూపాయలకి మరి అమ్ముడు పోయారని చెప్పి మీ ద్వారా మరి అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది అందుకనే ఒకసారి చెప్తున్నాను ఈరోజు మేము రెండు వేల పంతొమ్మిదికి ఒకటే చెప్పాం మా మా మమ్మల్ అందరినీ కూడా ఎందుకోండి మమ్మల్ని ఆశీర్వదించండి మరి శాంతియుత పరిపాలన అందిస్తా చెప్పి చెప్పడం జరిగింది ఏదైతే నమ్మకంతో మరి మీరందరూ కూడా ఓట్లేసి గెలిపించారు మరి ఎక్కడ కూడా ఏడు సంవత్సరాలు కావాలో రెవెడిజం లేదు బోండాజలు లేవు దందాలు లేవు చందాలు లేవు అన్న సంగతి గుర్తించుకోండి ఇంకోటి ఏంటంటే ఈరోజు అయిన పాత్ర మాట్లాడుతున్నాడు అరవై ఏడు సంవత్సరాలు వచ్చేసాయి మరి నన్ను లాస్ట్ చివరి అవకాశం అంటున్నాడు ఎందుకు కూడా రెండు వేల పద్నాలుగుగా అదే చెప్పాడు రెండు వేల మరి పంతొమ్మిదిలో చెప్పాడు రెండు వేల ఇరవై నాలుగు చెప్పాడు పొరపాటున అరవై ఏడు సంవత్సరాలు వచ్చాయి కదా అయిన పాత్ర ఇద్దామని చెప్పి పొరపాటుగా ఓట్ గెలిపిస్తే మాత్రం వాళ్ళ కొడుకు పరుగుజ్జుపాతుడు ఈ నియోజకవర్గం సర్వనాశనం చేసేస్తాడు ఒక్కసారి వాళ్ళ కొడుకుని దృష్టిలో పెట్టుకుని చెప్పి మీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మీ అందరూ కూడా మరొకసారి మీ ద్వారా పత్రిక పత్రిక ద్వారా ఈ నర్స నియోజక ప్రజలు కానీ మున్సిపాలిటీ ప్రజలకి అందరూ కూడా ఒకే ఒక మాట రోజు ఈరోజు అందరూ శాంతియుతంగా ఉంటాం అందరం కూడా శాంతియుత పరిపాలన అందించడానికి సిద్ధంగా ఉన్నాం దయచేసి ఐదు సంవత్సరాల కాలంలో మన నడవడిక ఏ విధంగా ఉందో మీ అందరూ తెలుసు రేపు రాబోయే రోజులు కూడా మీ అందరు తలకి ఆశీస్సులు ఆశీర్దాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ మరి రేపు జరగబోయే ఎన్నికల్లో రెండు ఓట్లు వేయాలి ఒకటి ఎంపీ అభ్యర్థి అయినా బూడు ముచ్చడి గారికి ఒక నాకు ఎమ్మెల్యేగా నాకు వేసి రెండు రెండు కూడా ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి మీరు అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి మీ అందరి తాలీకీ ఆశీస్సులు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ ద్వారా ఈ నియోజక ప్రజలకు మున్సిపల్ ప్రజలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకోండి నమస్కారం